మెజార్టీ వచ్చి బీజేపీ వాళ్ళకి ఒక ఇద్దరికి ఛాన్స్ ఇచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వమే కానీ పూర్తి మెజార్టీ వచ్చి ఇప్పుడు లైక్
హ్మ్. హ్మ్. మొన్న కర్ణాటక లాస్ట్ టైమ్ క మొన్న కాదు అంతకుముందు కర్ణాటక. హ్మ్.
మొన్న ఇప్పుడు ఇప్పుడున్న మోడీ ప్రభుత్వం టైపు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తర్వాత వాజ్పేయి టైంలో వచ్చేటప్పుడు సంకీర్ణం, బీజేపీకి ఫుల్ మెజార్టీ లేదు, సంకీర్ణ పక్షాలను కలుపుకెళ్ళటం.
అదే. అదే. ఆ! ఓకే. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్. అవును.
అదే రెండు వేల పద్నాలుగు తర్వాత అయితే పేరుకి సంకీర్ణమే, పార్టీ ఏదనుకుంటే అది అట్లాగుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే కొంతమందికి అవకాశం ఇచ్చినట్టు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ వీళ్ళ సర్వే లెక్క ప్రకారం చూస్తున్నది ఏంటంటే ఓ విచిత్రమైనటువంటి ఈక్వేషన్ ఉంది. నలభై నాలుగు శాతం ఓట్లు వైసీపీకి వస్తాయట.
హ్మ్.
మొత్తం అందరిలో హయ్యెస్ట్ ఓట్లు వచ్చేది వైసీపీకి,
నలభై నాలుగు శాతమే హైయెస్ట్ ఇంకా? హుహు.
అదే హయ్యెస్ట్ నలభై నాలుగు.
అది. హ్మ్.
తెలుగుదేశానికి నలభై రెండు శాతం ఓట్లే వస్తాయట.
హ్మ్. రెండు శాతం తగ్గుతాయి. హ్మ్.
సీట్ల పరంగా వీళ్ళకి యాభై ఐదు నుంచి డెబ్బై ఏడు అట.
హ్మ్.
అదే వీళ్ళకి వచ్చేటప్పటికి డెబ్బై ఏడు నుంచి తొంభై ఎనిమిది అట.
అబ్బా! హ్మ్.
ఇది ఒక కంప్లీట్ సందిగ్ధత
హ్మ్. అవును. చాలా పెద్ద సందిగ్ధత. హ్మ్.
నెంబర్ వన్. నెంబర్ టూ, కూటమిగా యాభై ఒక్క శాతం ఓట్లు,
హుహు. హ్మ్.
ఏడు శాతం జనసేనకి, రెండు శాతం బీజేపీకి కలిపి అదొక తొమ్మిది, ఇదొక నలభై రెండు, కాబట్టి యాభై ఒకటి అని చెప్తుంది.
హ్మ్. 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 బీజేపీకి. హ్మ్. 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 ఓకే. హ్మ్.
అది ఒక పెద్ద సంక్లిష్టత.
హ్మ్.
ఎందుకంటే ఏడు శాతం ఓట్లు రావడం అంటే జనసేనకి.